తిరిగి స్వాగతం. ములుగు జిల్లాలో గణేష్ నిమజ్జనం కోసం పూర్తి ఏర్పాట్లు చేసినట్లు జిల్లా ఎస్పీ డాక్టర్ శబరీష్ తెలిపారు. జిల్లా వ్యాప్తంగా 750 గణేష్ మండపాలు ఉత్సవాల కోసం ఆన్లైన్లో నమోదయ్యాయని తెలిపారు. నిమజ్జనం సందర్భంగా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా 450 మంది పోలీసు అధికారులు, సిబ్బందితో బందోబస్తు ఏర్పాటు చేశామన్నారు. భక్తులు, కమిటీ సభ్యులు పోలీసులకు సహకరించి సూచించిన రూట్ మ్యాప్ను అనుసరించాలని, విద్యుత్ వైర్ల దగ్గర ప్రమాదాలు జరగకుండా జాగ్రత్త వహించాలని సూచించారు. నిమజ్జన ప్రదేశాల్లో భారీ క్రేన్లు, విద్యుత్ లైట్లు ఏర్పాటు చేసినట్లు తెలిపారు.
Total 750 plus Ganesh idols installation అయినాయి. అవన్నీ కూడా first day, fifth day, ninth day, 11th day అట్లా ఇమ్మర్షన్ పాయింట్ కూడా ఫైనలైజ్ చేసుకున్నాము. అండ్ దాన్ని బట్టి ఏ రోజు ఎక్కడ ఎన్ని ఐడల్స్ ఇమ్మర్షన్ అవుతుందని బట్టి అరేంజ్మెంట్స్ కూడా చేసుకున్నాము. సో మొత్తం జిల్లాలో 450 around police force strong బందోబస్తు చేసుకున్నాము. అంతేకాకుండా రూట్లో ఎలాంటి ఇష్యూస్ అవ్వకుండా, ఎక్కడైనా ఎలక్ట్రిసిటీ ఇన్సిడెంట్ కూడా అవ్వకుండా ప్రాపర్గా లో లయింగ్ వైర్స్ ఏదైనా, లో హ్యాంగింగ్ వైర్స్ ఏదైనా ఉంది అంటే దాన్ని తీయడం, ప్రతి ఇమ్మర్షన్ ప్లేస్లో కూడా పోలీస్ బందోబస్తు ఉంటుంది. ప్రజలందరూ కూడా, భక్తులందరూ కూడా పోలీస్కి సహకరించాలని కోరుతున్నాను. అండ్ ఎక్కడ కూడా డీజే అనే దానికి పర్మిషన్స్ ఉండదు. వాళ్ళు స్పెసిఫిక్ రూట్ ఏం మెన్షన్ చేసి ఉంటారో అదే రూట్లోనే వెళ్ళి ఇమ్మర్షన్ చేసుకోవాలని కోరుతున్నాను.